నిఖిల్ గారికి అండ్ రాహుల్ గారికి చాలా థ్యాంక్స్ అండి ఒక బ్యూటిఫుల్ రోల్ ఇచ్చారు మూవీలో అండ్ వాళ్ళు ముందు టైటిల్ చెప్పినప్పుడే నాకు అసలు ఒక వేరే లెవెల్ బోజన్స్ వచ్చాయి బికాస్ ఇట్ హాస్ మిన్ హై టైమ్ బ్రహ్మాన్ గారి మూవీ టైటిల్ తో ఒక సినిమా రావడం ఎందుకంటే మీ అందరికి తెలుసు టెక్స్ట్ బుక్ ఆఫ్ కామెడీ గాడ్ ఆఫ్ కామెడీ సో ఆ టైటిల్ తో సినిమా రావడం ఇంకా ఒక క్రింజ్ కోట్ లో చెప్పాలంటే అన్నం ఉడికిందో లేదో అనేది చిన్న మెతుకు చూస్తే తెలిసిపోతుంది అలాగే సినిమా ఎలా ఉందో అనేది టైటిల్ చూస్తే తెలిసిపోతుంది అంతే ఈ రికగ్నైజ్ లో మాకు ఇంకా ఈ సినిమా ఎలా ఉంటుందంటే మాకు అప్పుడప్పుడు బ్రహ్మాంద గారు మా అలాంటి కి ఫోన్ చేసి ఎరా ఎక్కడా సార్ ఇక్కడ రామోజీలో ఉన్నాను సార్ ఏ సినిమా అదే పలానా సినిమా సార్ ఎవరు డైరెక్టర్ ఎవరు సరే క్యారెక్టర్ ఏంటి ఇదేదో ఏదో చెప్పుకుంటూ వెళ్ళిపోతారు ఇవన్నీ నాకెందుకురా నేను అడిగింది అని దానికి మొత్తం మొత్తం పెయింటాంతే చెప్తాం నాకు ఇప్పుడు ఇంటికి చేశారు ఇస్తారు తినేసాడు అలా అంత సరదాగా ఉన్న ఒక బ్యూటిఫుల్ కార్వర్జేషన్ ఎలా ఉంటుందో ఈ సినిమా సార్థు చేస్తే అలా ఉంటుంది మాకు అసలు ఎక్కడ కూడా ఒక సినిమా షూటింగ్కి వెళ్తున్నాము వెళ్ళి మేకప్ వేసుకుంటున్నాము డైలాగ్స్ ఇచ్చారు అలా కాదు సరదాగా సార్తో షూట్ చేస్తూ హ్యాపీగా మంచి ఫుడ్ రాహుల్ గారు అసలు వేరే లెవెల్ చూసుకుంటారు యాక్టర్స్ అంటే ఇంకా షార్ట్ డివిజన్ అన్ని మొత్తం నిఖిల్ గారు పర్ఫెక్ట్ గా ఉంటారు సో ఆ టెన్షన్ లేదు సో బేసిక్ గా మాకు జస్ట్ వెళ్ళి చెప్పింది చెప్పింది అయిపోతుంది సో ఈ సినిమాలో కనుక నా కామెడీ నిజంగా మీకు అందరికి నచ్చినట్టయితే హోల్ హోల్ గోస్ గోస్ట్ నిఖిల్ గారు అండ్ రాహుల్ గారు ఇంకా అసలు నేను ఏది కూడా తీసుకోలేను ఎందుకంటే ఎవ్రీథింగ్ వెరీ టైనీ ఇంప్రూవ్స్ కూడా మొత్తం ఎవ్రీథింగ్ వాళ్ళు ప్లాన్ చేసి చాలా పర్ఫెక్ట్ గా ప్లాన్ చేశారు అండ్ వీలైనంత వి ఆల్ ఆర్ ట్రైలర్ బెస్ట్ అండ్ రాజా గౌతమ్ గురించి చెప్పాలంటే ఇండస్ట్రీలో ఎన్నో టేక్అవేస్ ఉంటాయండి బట్ నాకైతే దూకుడు నుంచి దూకుడికే నా గోల్స్ అన్ని ఆల్మోస్ట్ డన్ ఇంకా అసలు ఇంతకంటే నేను ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తే పైన దేవుడు అరే ఇంక ఎన్నికలరా నీకు లైఫ్లో అనేంత రేంజ్ సో అక్కడి నుంచి ఇంతవరకు ఐమ్ వెరీ హ్యాపీ అండి ఇండస్ట్రీ హెస్ గివెన్ మీ మెనీ థింగ్స్ అందులో లైఫ్ లాంగ్ చిరీష్ అయ్యేటి విచ్ ఐ కెన్ ఆల్వేస్ బి ఇన్స్పైర్డ్ విత్ ఇస్ ఓన్లీ టూ పీపుల్ రాహుల్ రవీంద్రన్ ఒకటి అండ్ ఇంకోటి రాజా గౌతమ్ వీళ్ళిద్దరూ నాకు ది ఆల్వేజ్ ఇన్స్పైర్ మీ టు బి అ బెటర్ పర్సన్ అంటే ఒక మనిషి ఎలా ఉండాలి అండ్ హౌ షుడ్ యూ బిహేవ్ అండ్ ఆఫ్ స్క్రీన్ అయినా సరే ఆన్ స్క్రీన్ అయినా సరే ఒక పర్సన్ నిజంగా ఎలా ఉండాలి అనేది జెన్యున్గా నేను ఇన్స్పైర్ అయ్యేది రాహుల్ రవీంద్ర తోటి అండ్ రాజా గౌతమ్ తోటి ఎప్పటికైనా రాజా గౌతంలో ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనిషిని అవుతే ఈ జన్మకు చాలు అనుకునే పర్సన్ అండి జెన్యున్గా తెలిసి చెప్తున్నాను థ్యాంక్ యూ సో మచ్ బ్రో అండ్ అలాగే ప్రియా వర్ధమణి గురించి ఏం చెప్తాను చెప్పండి ఇందాక యూనివర్స్ పుల్ అన్నారు కదా అయిపోయింది యూనివర్స్ పుల్ చేసింది నాకన్నది కదండి అలాగే ఆ పుల్ చేసినప్పుడు నేను కూడా లిఫ్ట్ తీసుకుని వచ్చేది ఆమెతో పాటు బ్యూటిఫుల్ జర్నీ అండ్ రియల్లీ నో ఇట్ నాట్ బెటర్ అండ్ యువర్ వెరీ బ్యూటిఫుల్ పర్సన్ అంటే ఇన్ సే అవుట్ అండ్ అలాగే ఐశ్వర్య హోలక్కల్ గారు అంటే లాస్ట్ నేమ్ ఎందుకంటే ఇన్స్టాగ్రామ్ అప్పుడప్పుడు చూస్తుంటాను సో వెరీ బ్యూటిఫుల్ యాక్ట్రెస్ అండ్ ఫెంటాస్టిక్ సింగిల్ టేక్ ఆర్టిస్ట్ అలాగే దివిజ గారు అలా సైలెంట్ కనబడతారు కానీ అసలు డైలాగ్స్ ఇస్తే మాత్రం వేరే లెవెల్ సో ఎవ్రీవన్ అండి సూపర్ అలాగే మన డిఓపి గారు అండ్ శాండీ గారు ఎవ్రీ వన్ ఫెంటాస్టిక్ టీమ్ అండ్ రాహుల్ గారి మూవీ ఈ సినిమాతో ఆయన దాంట్లో జాయిన్ అయ్యాను అండ్ ఐ రియలీ హోప్ దట్ ఈ రాహుల్ గారు ఈ జర్నీ కంటిన్యూ అయితే మారాంటి కామెడియన్స్కి కొన్ని బ్యూటిఫుల్ సినిమాలో ఒక చిన్న పార్ట్ దొరుకుతుంది ఐమ్ రియలీ హోపింగ్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ అందరికీ థ్యాంక్ యూ అలాగే లాస్ట్ అండ్ నాట్ ద లీస్ట్ లెజెండరీ బ్రహ్మాండం గారు మీకు తెలియట్లేదు మీ ర్యాలీ బేసిక్గా కమిడియన్స్కి ఏంటంటే సార్ మాకైతే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని కొన్ని ఎక్స్ప్రెషన్స్ ఉంటాయి లైఫ్ ఫర్ ఎగ్జాంపుల్ ఇలాంటి ఇవన్నీ మాకు జెన్యున్గా టెక్స్ట్ బుక్ అనేది బ్రహ్మాండ గారు మాకు పర్సనల్గా మేము పెద్ద చేసింది ఏం లేదు బ్రహ్మాండ గారు సినిమాలు చూడడం ఓకే అలాంటి ఎక్స్ప్రెషన్ అలాంటి ఇచ్చుకుంటే సరిపోతుంది సో దానివల్ల ఆయన ఎంతో ఫుడ్ పెడుతున్నారు ఓ రకంగా నేను వెన్నెల సినిమాలో ఆయనతో చేశాను ఇప్పటికీ ఆయన పక్కన ఉన్నారు ఇప్పటికీ ఐమ్ వెరీ లక్కీ అండి దట్ ఐ కెన్ సే దట్ నేను ఒక ఫోన్ తీసుకొని బ్రహ్మాండ గారికి కాల్ చేసి మాట్లాడగలిగే రేంజ్ లో ఉన్నానంటే అంతకనే జీవితానికి ఏం కావాలో చెప్పండి ఐఎమ్ వెరీ లక్కీ ఐమ్ వెరీ హ్యాపీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ థ్యాంక్ యూ ఫార్ మేకింగ్ మీ అ పార్ట్ ఆఫ్ యువర్ జర్నీ ఐ లవ్ యూ సార్ ఐ లవ్ యూ సార్ థ్యాంక్ యూ అండి సారీ అంటే కొంచెం నర్వస్గా ఏదేదో మాట వచ్చేసింది తప్పుగా దొరిలోంటే క్షమించండి థ్యాంక్ యూ సో మచ్ Thank you, garu Thank you so much. Yes, now I request to speak our main guard, our king of comedy, and uh, sir.